OmnarayanaAadinarayana. OmnarayanaAadinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం.
OmnarayanaAadinarayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామం. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. ఈనాటి దివ్యానుభవం శీర్షికలో ఒక భక్తుడికి స్వామివారి దగ్గర సన్నిధిలో కొద్ది కాలం ఉన్న తర్వాత స్వప్న రూపంలో ఉద్యోగం చూపించి వారిని, ఆ భక్తుడిని అనుగ్రహించిన లీల ఇది. ఈ లీల 1999లో జరిగింది. అంటే అప్పుడు స్వామివారు దేహంతో లేకపోయినప్పటికీ వారి సజీవులే అని చెప్పడానికి ఈ లీల సజీవ సాక్ష్యం. అది ఇప్పుడు మనము స్మరించుకుందాం. ఈ భక్తుడి పేరు రామకృష్ణ. ఈ భక్తుడి పేరు రామకృష్ణ, దారంబొట్ల రామకృష్ణ. వీరు మర్రెపల్లి వాస్తవ్యులు, పొదలకూరు మండలం ఇది. వీరి తల్లిదండ్రులు, ఇతని ఈ రామకృష్ణ తల్లిదండ్రులు ఇద్దరు ఉపాధ్యాయ వృత్తిలోనే ఉండేవారు. వీళ్ళ అమ్మగారు, ఇతని తల్లి ఇనుకుర్తిలో పనిచేసేటప్పుడు వీరు తల్లితో పాటు స్కూల్కి వెళ్తూ ఉండేవారు. స్వామివారు ఇనుకుర్తిలో ఆ స్కూల్ పరిసరాల్లోనే అప్పుడప్పుడు వచ్చి గుండం వేసుకుని ఉంటూ ఉండేవారు. అలా చిన్న వయసులోనే శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని వీరు దర్శించుకున్నారు. అలా స్వామివారి పరిచయం ఆ విధంగా వీరికి చిన్న వయసులోనే జరిగింది. ఒకసారి వీరి స్వగ్రామంలో స్వామివారి గుండం వేసుకుని ఉన్నారు. వీళ్ళ ఇంటి దగ్గరలోనే మీనాక్షమ్మ అనే ఒక హిస్టీరియా పేషెంట్ ఉండేది. ఆమె పెద్దగా కేకలు పెడుతూ రోడ్డు మీదకి వచ్చి పరిగెడుతూ ఉండేది, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉండేది అనమాట. అందరూ ఆమెకు దెయ్యం పట్టింది అని అనుకుండేవారు. స్వామివారు వచ్చారని తెలుసుకొని ఆమెను కరణం గారి భార్య సీతమ్మ మరికొందరు కలిసి ఈ మీనాక్షమ్మను బలవంతంగా శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి వద్దకు తీసుకొని వెళ్ళారు. అప్పుడు స్వామివారు ఈమెను చూడకుండానే సేవకులతో చెప్పారు, పిశాచం వస్తుంది, దాన్ని రానివ్వద్దయ్యా అని అన్నారు స్వామివారు. అప్పుడు సేవకులు ఆమెను వెళ్ళి రాకుండా దూరంగా ఆపారు. స్వామివారు చూడకుండా ఎలా తెలిసింది అని ఈవిడ సీతమ్మ ఆశ్చర్యపోయింది, కరణం గారి భార్య.
కానీ ఆ తర్వాత ఇంకా ఆమె బాధ చూడలేక స్వామివారిని కలిసి మీరే ఎలాగైనా స్వామి ఆమెను రక్షించాలి అని ఆమెను ప్రార్థన చేసింది ఆవిడ సీతమ్మ. ఇప్పుడు స్వామి కరుణించి సరే తీసుకొని రండి అని చెప్పారు. ఆ సమయంలో స్వామివారు అప్పుడు స్కూల్లోనే ఉన్నారు. స్కూల్ అంటే స్కూల్ ప్రాంగణంలోనే, స్కూలు బిల్డింగ్‌లోనే ఉన్నారు. వరండాలో అగ్నిగుండం వేసుకొని ఉన్నారనమాట. ఆమెను స్వామివారి దగ్గరకు తీసుకొని వచ్చారు. స్వామివారు ఒక దారం ఇచ్చి ఆమె చేత అగ్నిగుండంలో వేయించారు. అలా అగ్నిగుండంలో వేసిన తర్వాత ఆమె చేత ఆమెను తీసుకొచ్చి ఆమె చేతులతో స్వామివారు ఇచ్చిన దారము ఆ గుండంలో వేయించారు. ఆమె వెంటనే స్పృహ తప్పి పడిపోయింది. అప్పుడు స్వామివారు ఇలా అన్నారు, మీరంతా గమ్మున ఉండండి అని స్వామివారు చెప్పారు. అందరూ దూరంగా ఉండి గమనిస్తున్నారు. ఒక 4 గంటలైంది. 4 గంటల తర్వాత నిద్ర లేచినట్టుగా లేచింది. ఇక ఎప్పుడు ఆమెకు జీవితంలో ఆ జబ్బు ఎప్పుడూ రాలేదు. అలా ఈ రామకృష్ణ దారంబొట్ల రామకృష్ణ కళ్ళ ముందు జరిగిన అద్భుతమైన సంఘటన ఇది. ఇప్పటి నుంచి స్వామివారి మీద వీరికి భక్తి విశ్వాసాలు పెరిగాయి. పెరిగి స్వామివారిని నిత్యం ఆరాధించుకుంటూ ఉంటారు. వీరికి ఆ తర్వాత చదువు అయిపోయింది. చదువు అయిపోయిన తర్వాత ఉద్యోగం ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఉద్యోగాలు ప్రయత్నం మొదలుపెట్టి కాంపిటేటివ్ ఎగ్జామ్స్‌కి అది వెళ్ళి పరీక్షలు రాస్తున్నారు. తర్వాత స్వామివారి దగ్గర కొంతకాలం ఉండి వారి ఆశీర్వాదం తీసుకుంటే ఈయన ప్రయత్నాలు ఫలిస్తాయని భావించి స్వామివారి దగ్గర ఒక 10 రోజులు స్వామివారి దగ్గర నిద్ర చేయడానికని వెళ్ళారు. స్వామివారి దగ్గర 10 రోజులు గొలగమూడిలో ఉన్నారు. నిద్ర చేశారు. ఒకరోజు అప్పుడు వీరికి 10 రోజులు అయిపోయిన తర్వాత వీరికి స్వప్నంలో ఒక పెద్ద ఆయన కనిపించారు. కనిపించి 10,300 రూపాయలతో ఆఫర్ లెటర్ ఇస్తూ వీరికి కనిపించారనమాట. 10 రోజులు అయింది కదా అని ఇంటికి బయలుదేరారు. అతను తెచ్చుకున్న డబ్బులు కూడా అయిపోయాయి. ఇంకా కేవలం అతని దగ్గర ఒక 5 రూపాయలు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఈ రోజు ఎలాగైనా ఉదయం బయలుదేరి వెళ్ళిపోవాలి అని అనుకున్నారు. ఇంకా ఎవరో గుర్తు తెలియని వ్యక్తి వచ్చి ఇతన్ని అడిగారనమాట. బాబు టిఫిన్ చేశారా అని అడిగారంటే అప్పటికి అతను టిఫిన్ చేయలేదు ఈ రామకృష్ణ. సరే టిఫిన్ చేద్దాం, మీతో కలిసి చేయాలని ఉంది కదా అని అతను తీసుకొని వెళ్ళాడు. ఇద్దరు కలిసి టిఫిన్ తిన్నారు. తన దగ్గర ఉన్న 5 రూపాయలు బిల్లు ఇవ్వడానికి ఇవ్వకపోతే అతను టిఫిన్ బిల్లు నేనే చెల్లిస్తానని అతనే చెల్లించాడు. అతనికి రామకృష్ణ అతనికి కృతజ్ఞతలు తెలియజేశాడు. ఆ తర్వాత నెల్లూరు వెళ్ళడానికి ఇతని దగ్గర 5 రూపాయలే ఉన్నాయి. బస్సు ఎక్కాడు. బస్సు కోసం ఎదురుచూసి బస్సు ఎక్కాడు. అందులో కండక్టర్ బాగా తెలిసినవాడు అవడంతో వాళ్ళ ఊరు అతను అయ్యేటప్పటికి ఎక్కగానే రామకృష్ణ అని పలకరించి కొద్దిసేపు యోగక్షేమాలు అవి మాట్లాడుకుని తర్వాత నెల్లూరుకి టికెట్ ఇవ్వబోతే అతను టికెట్ తీసుకోలేదనమాట. ఆ విధంగా అతను నెల్లూరు టికెట్ లేకుండానే నెల్లూరు చేరుకున్నాడు ఇతను.
ఆ తర్వాత వీరు ఊరు వెళ్ళడానికి 12 రూపాయలు ఛార్జీ వాళ్ళ అక్క నెల్లూరులో ఉంది. వాళ్ళ అక్క ఇంటికి వెళ్ళి డబ్బులు తీసుకొని వెళ్దామని అనుకున్నాడు. అలా అనుకుంటూ ఉంటే ఈ రామకృష్ణ వాళ్ళ బంధువు ఒక ఆవిడ ఈయనకి అత్త అవుతుంది. ఆవిడ కనిపించిందనమాట. ఆవిడ కనిపించి ఇలా అంది, నేను ఒక్కదాన్నే ఊరికి వెళ్ళాలి, నువ్వు వెళ్ళ నాకు ఇబ్బందిగా ఉంది, నువ్వు కూడా తోడుగా రా అని పిలిచింది. దాంతో ఇద్దరు కలిసి పొదలకూరు చేరుకున్నారు. అక్కడ వెళ్ళడంలో ఆ ప్రయాణంలో ఆమె ఎక్కడ ఆమె డబ్బులు తీయనివ్వలేదు. భోజనము, బస్సు టికెట్లు అన్ని ఖర్చులు పెట్టుకొని ఈ రామకృష్ణుని ఇంటి వరకు చేర్చిందనమాట. అంటే అతని దగ్గర 5 రూపాయలు ఉన్నాయి. వీటితో ఇంటికి ఎలా వెళ్ళాలి అని ఇతను మదన పడుతూ ఉంటే స్వామివారు ఆ నిరుద్యోగికి అడుగడుగునా తోడుగా ఉండి జాగ్రత్తగా నడిపించారు. వీరందరి రూపంలో సహాయం అందించింది శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి. నీతో ఎప్పుడూ నేను ఉన్నాను అని నిదర్శనం వీరికి చూపించారు. ఎంతో సంతోషంగా ఇంటికి చేరారు. ఇంటికి చేరేటప్పటికి వీరి తండ్రి గారు ఇలా చెప్పారు, నీకు పోస్ట్లో ఏదో కవర్ వచ్చింది చూసుకో అని చెప్పారు. ఆ కవర్ ఓపెన్ చేస్తే అది TCS కంపెనీలో ఉద్యోగం వచ్చినట్టు అపాయింట్మెంట్ ఆర్డర్ ఉంది. అందులో జీతం 10,300 అని వ్రాసి ఉంది. అది చదవగానే ఇంకా అతనికి కన్నీరు ఆగలేదు. స్వామివారి కరుణా కటాక్షాలకి ఏమనాలో ఎలా ఎక్స్ప్రెస్ చేసుకోవాలో తెలియలేదు. ఆ తర్వాత అతను TCS కంపెనీలో ఉద్యోగం లో చేరారు. సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు. ఓం నారాయణ ఆది నారాయణ.